Allu Arjun icon స్టారే కావచ్చు, పుష్పతో పాన్ ఇండియా హీరోగా మారొచ్చు. అంత మాత్రానికి మెగా హీరోలను మించాలనుకోవడం సరైంది కాదు. ఇది మెగా ఫ్యాన్స్ కసిగా ఇస్తున్న కౌంటర్. దానికి ప్రతి కౌంటరే I movie stage మీద ఇచ్చాడు బన్నీ. అన్నీ కొత్తగా అంటున్నారు. ఇదంతా జరిగి రోజులు గడుస్తోంది. అల్లు అర్జున్ మీద కూడా మెగా ట్రోలింగ్ గట్టిగానే జరిగింది. అయితే ఇంతకాలానికి నాకు నచ్చితే వస్తా, నచ్చితేనే వస్తా అన్న మాటల వెనుక చాలా పెద్ద ఛాలెంజ్ ఉందట. ఇది మెగా సవాల్ కింద బన్నీ విసిరాడంటున్నారు. నచ్చితే వస్తా, నచ్చితేనే వస్తా అన్న మాట ఏదో ఊరికే అనలేదని, పుష్ప టూని బేస్ చేసుకునే ఆ ఛాలెంజ్ విసిరాడని, పుష్ప టూ విడుదలైన నెల తర్వాతే తన విసిరిన ఛాలెంజ్ ఏంటో మెగా ఫ్యాన్స్ కి అర్థమవుతోందని ఓ కొత్త థీరీ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ఇంతకీ ఏంటా theory? Take a look.
Icon star Allu Arjun గెలిచే ఆట ఆడబోతున్నాడనే కాన్ఫిడెన్స్తో కావాలనే మెగా ఫ్యాన్స్ని రెచ్చగొట్టాడన్నారు. వాళ్ళకి నచ్చితేనే వస్తా, నచ్చితే ఖచ్చితంగా వస్తా అంటూ ఆయ్ ఫంక్షన్లో స్టేట్మెంట్ ఇచ్చాడని అంటారు. బేసిక్గా పుష్ప టూ రిలీజ్ దగ్గర పడుతుంటే ఎవరూ వివాదాలు కోరుకోరు. మెగా ఫ్యాన్స్ వ్యతిరేకత వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా వసూళ్లు ప్రభావితం అవుతాయి. కాబట్టి పని గట్టుకుని కాదు, అనుకోకుండా కూడా వివాదానికి welcome చెప్పరు. కానీ ఐకాన్ స్టార్ బన్నీ కావాలనే కాంట్రవర్సీ కాలు దువ్వాడు. దాని వెనక చాలా పెద్ద మెగా ఛాలెంజ్ ఉందని చాలా లేటుగా బయటకు పొక్కుతోంది. అదేంటి? బన్నీ పుష్పగా హిట్ మెట్టెక్కాడు. తను డ్యాన్స్ మేనరిజమ్స్, క్రికెటర్స్ కూడా అట్రాక్ట్ చేయడం చూస్తే పాన్ ఇండియా ట్రెండ్ సెట్టర్గా నిలిచాడు పుష్పరాజ్. సో పుష్ప టూని కూడా పుష్పని చూసిన వాళ్ళంతా ఖచ్చితంగా చూస్తారు. మ్యాజిక్ ఉన్న పాత్ర, మ్యాటర్ ఉన్న డైరెక్టర్ సుకుమార్ కాబట్టి పుష్ప టూ రిలీజ్కి ముందే హిట్, అందులో సెకండ్ డౌటే లేదు. అంతేనా? బాహుబలి తర్వాత బాహుబలి టూ హిట్ అయింది, కేజీఎఫ్ తర్వాత కేజీఎఫ్ టూ హిట్ అయింది, పొన్నియిన్ సెల్వన్ తర్వాత పొన్నియిన్ సెల్వన్ టూ హిట్ అయింది. కాబట్టి హిట్ మూవీ సీక్వెల్ హిట్ అవ్వడం పక్కా. అందుకే పుష్ప టూ డిసెంబర్లో వచ్చి హిట్ అవుతుంది. సో మెగా ఫ్యాన్స్ వ్యతిరేకించిన, టికెట్లు కొనుక్కున్న, బాయ్కాట్ చేసిన వెయ్యి కోట్ల వసూళ్లు గ్యారంటీ. అదే ప్రూవ్ చేయాలనుకుంటున్నాడు బన్నీ. నిజంగా అలానే జరిగితే mega fans, power star fans వల్ల తనకి పోయేదేం లేదు అని ప్రూవ్ చేసేందుకే వాళ్లే బన్నీ మూవీని బాయ్కాట్ చేసేలా మొన్న రెచ్చగొట్టాడనే ఓ థీరీ సోషల్ మీడియాలో ప్రచారం అవుతోంది.